Hi viewers, welcome to our channel శాఖాహారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గ్లాస్ కందిపప్పు, ఒక మామిడికాయ, రెండు పచ్చిమిరపకాయలు, మూడు రెబ్బలు కరివేపాకు, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, ఒక మిరపకాయ, మిరపకాయ ముక్కల కింద కట్ చేసుకోవాలి, చిన్న ముక్క ఇంగువ. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మామిడికాయ చిన్నగా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని సిద్ధం చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కందిపప్పు టూ మినిట్స్ వేయించుకోవాలి. కొద్దిగా ఎరుపెక్కే వరకు వేస్తే చాలు. కందిపప్పు వే వేగిపోయింది, ఇలా వేగితే చాలు, ఎక్కువ వేగక్కర్లేదు. ఇప్పుడు తీసేసి గిన్నెలో పోసేసుకుని కుక్కర్లో పెట్టుకోవాలి. కందిపప్పు ఒకసారి కడుక్కోవాలి. ఇందులో రెండు గ్లాసులు నీళ్ళు పోయాలి. కుక్కర్లో కూడా కొద్దిగా నీళ్ళు పోసి పప్పు ముక్కలు కుక్కర్లో పెట్టేయాలి. కుక్కర్ సర్దేసుకున్నాం కదా, స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆరు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. పప్పు ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఈ రెండు కలిపేద్దాం. పప్పు ముక్కలు కొద్దిగా వాటర్ వేద్దాం. కరివేపాకు మూడు రెబ్బలు తీసుకున్నాం కదా, ఇవి శుభ్రంగా కడిగేసి అందులో వేద్దాం. పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుని పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఉప్పు చెంచాడు ఉప్పు వేద్దాం. కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు చిటికెడు పసుపు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఐదు నిమిషాలు మరగపెడదాం. మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు మరగ ఈ పక్కన పోపు పెడదాం. ఇందాక పోపు రెడీ చేసుకున్నాం కదా, ఇందులో ఒక చెంచా నూనె వేసి చెంచా నూనె వేసి స్టవ్ వెలిగించి నూనె కాగిన తర్వాత ఇంగువ వేసేసి తీసుకుందాం. ఇంగువ ఎర్రగా వేయించి తీసేసుకుని పొడి చేసుకోవాలి. ఇంగువ వేగిపోయింది, ఇప్పుడు తీసేద్దాం. ఇప్పుడు ఆవాలు మెంతులు ఇవి వేసేసి వేయించు. మిరపకాయ ముక్కలు కూడా వేసేసి పోపు వేగిపోయింది, పప్పులో కలిపేద్దాం. ఇందాక ఇంగువ వేయించుకున్నాం కదా, అది పొడి చేసుకున్నాం, ఇందులో కలిపేయడం. ఇప్పుడు కలిపేసి మూత పెట్టి రెండు నిమిషాలు మరగపెట్టిన తర్వాత దింపేద్దాం. రెండు నిమిషాలు అయిపోయింది, స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు పప్పు దింపేసి చూద్దాం. ఇదేనండి మామిడికాయ పప్పు తయారు చేసే విధానం. ఈ వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.